Welcome to T R V news. పాస్టర్లకు అండగా ఉంటాం. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. చర్లపల్లి పాస్టర్స్ ఫెలోషిప్ ఎనిమిదవ వార్షికోత్సవంలో పాల్గొన్న ఉప్పల్ ఎమ్మెల్యే బి లక్ష్మారెడ్డి చిన్న చెర్లపల్లిలోని నిరీక్షణ ప్రార్థనా మందిరంలో జరిగిన చర్లపల్లి పాస్టర్స్ ఫెలోషిప్ ఎనిమిదవ వార్షికోత్సవ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి క్రిస్మస్కు తాను పాస్టర్కు తన సొంత నిధులతో బట్టలు కుట్టిస్తారని ఆయన తెలిపారు. ఉప్పల్ నియోజకవర్గంలో క్రైస్తవ పిల్లలు ఎవరికి ఎంబీబీఎస్ సీటు సాధించినా ఐదు సంవత్సరాల ఫీజు తానే భరిస్తారని ఆయన పేర్కొన్నారు. తన దృష్టికి వచ్చిన పాస్టర్ల సమస్యల పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. Telangana Christian minority finance chairman Deepak Jama క్రైస్తవులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఎలాంటి సమస్యలున్నా మా వద్దకు తీసుకుని రండి, ఎల్లప్పుడూ మీకు అండదండలుగా ఉంటామని తెలియజేశారు. బిషప్ డాక్టర్ విల్సన్ సింగం పాల్ వాక్యోపదేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మహేష్ గౌడ్, సురేష్, బాలరాజు, నయీం, లోక్నాథ్, రవీందర్, వంశీ, ప్రభాకర్, చర్లపల్లి పాస్టర్ ఫెలోషిప్ ఫౌండర్ మరియు president reverend B V Paul, Vidyasagar, Manikyalarao, T Stephen, G Samuel, Nageswararao, Jaipal, Chettibabu మరియు పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.